శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ స్తోత్రంలో ఈరోజు తొంభై ఐదు, తొంభై ఆరు ఈ రెండు శ్లోకాలు చదువుకుని వాటి అర్థం స్థూలంగా తెలుసుకుందాం. ముందుగా ఈ శ్లోకాలు పఠనం చేసుకుందాం. తేజోవతి త్రినయనాలోలాక్షి కామరూపిణి malini hamsini మాతా మలయాచలవాసిని సుముఖీ నళిని శుభ్రు శోభనా సురనాయిక కాలకంఠీ కాంతిమతి క్షోభిణి సూక్ష్మరూపిణి. పరమేశ్వరి యొక్క తేజస్సు అనన్య సామాన్యమైనటువంటిది. లలితా సహస్రనామ స్తోత్రంలో ఉండేటువంటి అన్ని పాదాలు గనక కలుపుకున్నట్లయితే మనకి మూడు వందల అరవై ఐదు పాదాలు అవుతాయి. ఈ మూడు వందల అరవై ఐదు పా పాదాలు అనేటువంటి కిరణాలతో ప్రకాశించేటువంటి తల్లి అని కూడా ఈ తేజోరూపిణి అయినటువంటి తల్లి యొక్క తేజస్సుని, పరాక్రమాన్ని, వైభవాన్ని వివరించేటువంటి, తత్వాన్ని వివరించేటువంటి కిరణాలు ఇవన్నీ కూడా ఆ తల్లి నుంచి వెలువడుతూ ఉండేటువంటి కిరణాలు. అహోరాత్రమైనటువంటి తేజస్సు ఇది. అనంతమైనటువంటి మయూఖములు కలిగినటువంటి తల్లి, కిరణ ప్రసార శక్తి కలిగినటువంటి తల్లి అని తేజోవతి అనేటువంటి నామానికి మనం అర్థం సమన్వయం చేసుకోవచ్చు. అంత తేజస్వరూపిణి అయినటువంటి తల్లి తేజోవతి త్రినయన. త్రినయన అంటే మూడు నేత్రములు కలిగినటువంటి తల్లి. ఏమిటి మూడు నేత్రాలు? సూర్యుడు, చంద్రుడు, అగ్ని. వీటితోనే పగలు రాత్రి అనేటువంటి కాలం ఏర్పాటవుతూ ఉన్నది. సంధ్యా సమయంలో అగ్ని స్వరూపంలో తల్లి ప్రకాశిస్తూ ఉంటుంది. మనోవాక్కాయ కర్మలలో ప్రకాశించేటువంటి తల్లి మూడు నేత్రాలతో మూడు లోకాల్లో మూడు కాలాల్లో కూడా చూస్తూ ఉండేటువంటి తల్లి ఆమె త్రినయన. ఆమె ఇంకా నేత్రాలు ఎలా ఉంటాయి? లోలాక్షి. త్రినయనాలు స్తబ్దంగా ఉండవు, చలనం లేకుండా ఉండవు. అది లోలాక్షి, చలిస్తూ ఉండేటువంటి కళ్ళు. కనీనికలు అంటే కనీనికలు అంటే ఏంటి? కనుగుడ్లు, నల్లటి కనుగుడ్లు. తెల్లటి కళ్ళల్లో నల్లని కనుగుడ్లు ఎప్పుడూ కూడా నిత్యము చెలిస్తూ ఉంటాయి అమ్మకి. ఎందుకంటే మరి మూడు లోకాల్లో ఉండేటువంటి ప్రాణులందరినీ కూడా చూస్తూ ఉండాలి కదా, అందుకని ఆమె లోలాక్షి. లోలత అంటే ఏంటి? ఇంకొక అర్థం లోలత్వం కలిగి ఉండటం. అంటే ఎప్పుడూ కూడా ఒకదాని మీద మనసు కలిగి ఉండటం అన్నమాట. ఎవరి మీద మనసు ఉంటుంది? పరమేశ్వరుడికి, పరమేశ్వరుడికి సంబంధించినటువంటి పరాక్రమం మీద, ఆయన యొక్క మహిమ మీద తల్లికి ఎప్పుడూ కూడా లోలత్వం ఉంటుంది. అందుకని పరమేశ్వరుడి మీద లోలత్వం కలిగి ఉండేటువంటి తల్లి, భక్తుల మీద లోలత్వం కలిగి ఉండేటువంటి తల్లి తేజోవతి త్రినయన లోలాక్షి కామరూపిణి. కామరూపిణి అంటే భక్తులు ఏ విధంగా కోరుకుంటే ఆ విధంగా దర్శనమిచ్చేటువంటి తల్లి.
తన ఇచ్ఛానుసారంగా రూపాలు తీసుకోగలిగినటువంటి పరమేశ్వరి, అది కామరూపిణి అంటే. ఇక్కడ ఏ కాలానికి ఏ రూపం ఏ విధంగా అవసరమవుతుందో, ఏ రాక్షసుని ఏ విధంగా సంహరించాలో తల్లి నిర్ణయించుకుంటుంది. ఆమె మీద నిర్ణయించేటువంటి అధికారం ఎవరికీ లేదు. అందుకని ఆమె కామరూపిణి. ఏ సమయంలో ఎవరికి ఏ విధంగా దర్శన భాగ్యాన్ని అందిస్తుందో, కరుణ చూపిస్తుందో ఆ విధంగా తల్లి కామరూపాన్ని ధరించగలిగినటువంటి శక్తి కలిగినటువంటి తల్లి. malini hamsini మాత మలయాచల వాసిని తర్వాతి నామాలు. malini, malini అంటే ఇక్కడ మాలగా ఉండేటువంటి తల్లి. ఏమిటి మాల? అకారం నుంచి క్షకారం దాకా ఉండేటువంటి యాభై ఒక్క అక్షరాలు, అంటే అచ్చులు హల్లులు అన్నీ కూడా కలుపుకుంటే యాభై ఒక్క అక్షరాలు మనకి వర్ణమాలలో ఉన్నాయి. అక్కడే మనం వర్ణమాల అంటున్నాం. ఆ వర్ణమాలలో ఉండేటువంటి ప్రతి అక్షరము కూడా తల్లికి స్తోత్రం చేస్తూ ఉంటాయి. అక్కడ ప్రతి అక్షరం నుంచి అనేక అనేక విద్యలు పుట్టినాయి. ఆ అక్షరాల కలయిక, కొన్ని కొన్ని అక్షరాలు కనుక కలిపితే గొప్ప మంత్రం అవుతుంది, కొన్ని కొన్ని అక్షరాలు కలిపితే మాటలు అవుతాయి, శబ్దాలు అవుతాయి. వాటి వల్లనే ఎన్నో కావ్యాలు, పురాణాలు, ఇతిహాసాలు ఇవన్నీ కూడా మనకి వచ్చినాయి. ఉండేటువంటి అక్షరాలు అవే కదా. ఈ అక్షరాల స్వరూపమే తల్లి. ఇవి మాలగా కలిగినటువంటి తల్లి, అంటే అక్షర స్వరూపిణి అయినటువంటి తల్లి. ఛందశాస్త్రంలో కూడా malini వృత్తం ఉన్నదండి ఒకటి. మనకి ఉత్పలమాల, చంపకమాల ఇవన్నీ వృత్తాలు తెలుసు. అదేవిధంగా malini వృత్తం కూడా ఉన్నది. అందుకని ఆ తల్లి ఛందసార, శాస్త్రసార తర్వాత వస్తాయి అనామాలన్నీ కూడా. అందుకని సమస్తము భాషా రూపంతో కూడుకున్నటువంటి తల్లి, వర్ణాలతో కూడుకున్నటువంటి తల్లి malini hamsini, హంస, హంస స్వరూపంలో ఉండేటువంటి తల్లి. హంస అంటే ఇక్కడ ప్రాణశక్తి స్వరూపిణి, శ్వాస రూపంలో ఉండేటువంటి తల్లి. శ్వాసయే కదా, ఉచ్ఛ్వాస నిశ్వాసాలే కదా ప్రాణము. కాబట్టి ఆ ప్రాణశక్తి స్వరూపంలో సంచరిస్తూ ఉండేటువంటి తల్లి. దీనిలో హంసలు, పరమహంసలు అని చెప్పి మనం రెండు రకాలుగా కూడా చెప్పుకోవచ్చు. రామకృష్ణ పరమహంస అంటాం వారిని. అంటే అశాశ్వతమైనటువంటి ప్రపంచ వాసనలు ఏవీ కూడా లేకుండా నిత్యము తన ప్రాణశక్తి స్వరూపిణి అయినటువంటి ఆ పరమేశ్వరుని ఉపాసించేటువంటి తత్వం పరమహంస తత్వము అంటే. హంస అనేటువంటి దానిలో హకారమేమో శివ తత్వము, సకారమేమో తల్లి తత్వం, పరమేశ్వరి యొక్క తత్వం అన్నమాట. ఈ విధంగా కూడా మనం చెప్పుకోవచ్చు హంస, పరమహంస. ఒక ఆరోగ్యవంతుడైనటువంటి మనిషి ఒక రోజుకి ఇరవై ఒక్క వేల ఆరు వందల శ్వాసలు, ఉచ్ఛ్వాస నిశ్వాసలు తీస్తూ ఉంటాడు. ఇది ప్రాణం అంటే. ఇన్ని వేల శ్వాసల్లో మనం చెప్పుకున్నటువంటి షట్చక్రాల్లో కూడా ఒక్కొక్క చక్రం దగ్గర కొన్ని కొన్ని శ్వాసలు లెక్క వేసుకుంటూ వస్తూ ఉంటారు. ఇది కూడా ఒక పద్ధతి ఉన్నది పరమేశ్వరుని ఆరాధించేటువంటి తత్వంలో.
malini hamsini మాత, అందరికీ తల్లి అయినటువంటి తల్లి, మాతృస్వరూపిణి అయినటువంటి తల్లి, జగదాధారక శక్తి జగన్మాతృస్వరూపిణి అయినటువంటి తల్లి. మలయాచల వాసిని, malini hamsini మాత మలయాచల వాసిని, మలయాచలం మీద ఉండేటువంటి తల్లి. ఏమిటి ఇక్కడ మలయాచలము అంటే మలయ పర్వతము అని చెప్పి అర్థం. అచలము అంటే చలించనటువంటిది పర్వతము. తర్వాతి నామాలు సుముఖి నళిని శుభ్రూహు శోభన సురనాయిక. సుముఖి అంటే చక్కని ముఖవర్చస్సు కలిగినటువంటి తల్లి. అంటే దేని చేత వస్తుంది ఆ తేజస్సు అనేటువంటిది, ముఖవర్చస్సు? ఆ తల్లి గొప్ప జ్ఞానస్వరూపిణి కాబట్టి ఆ జ్ఞానం చేత వచ్చేటువంటి తేజస్సు ఇక్కడ. అందుకని సుముఖి నళిని, నళినము అంటే పద్మము, తామర అని చెప్పి అర్థం. నళినము అని చెప్పినంటే నలమహారాజు కూడా అర్చించాడట తల్లిని పంచదశి మంత్రంతో. ఇదిగాక గంగానదికి కూడా నళిని అని చెప్పి పేరు ఉన్నది. ఇంతేకాక సమస్తము కూడా పద్మస్వరూపంలో ఉండేటువంటి తల్లే కదా ఈమె. ఆమె ముఖ పద్మము, కళ్ళు పద్మాలు, చేతులు చేతులు తామరలే, పాదాలు తామరలే. కాబట్టి అన్నీ కూడా పద్మస్వరూపంగా భాషించేటువంటి తల్లి కాబట్టి ఆమె సుముఖి నళిని. శుభ్రూహ అంటే మంచి కనుబొమ్మలు కలిగినటువంటి తల్లి. ఆ తల్లి శోభన సురనాయిక, సమస్త దేవతలందరికీ కూడా నాయిక అయినటువంటి తల్లి. కాలకంఠి కాంతిమతి. ఇక్కడ కాలకంఠి అంటే నల్లని కంఠము కలిగినటువంటి తల్లి. నల్లని కంఠం తల్లికి ఎక్కడొచ్చింది? పరమేశ్వరుడు అంటే ఆయన గరణ గరళాన్ని హలాహలాన్ని మింగాడు కాబట్టి, క్షీరసాగరాన్ని మధించేటప్పుడు ఉద్భవించినటువంటి హలాహలాన్ని మింగాడు కాబట్టి ఆయన గరళకంఠుడైనాడు. మరి తల్లికి నల్లని కంఠం లేదు కదా. పార్వతీ పరమేశ్వరుల యొక్క అభేద తత్వాన్ని మనం ఇక్కడ గుర్తించాలన్నమాట. పరమేశ్వరుడి కంఠం నీలంగా ఉన్నది కాబట్టి తల్లి యొక్క కంఠం కూడా నీలవర్ణంలోనే ఉన్నది అని చెప్పి ఒక అర్థము. ఇంకొకటి ఏమిటి అంటే కలకంఠి అనేటువంటి రూపాంతరం కూడా ఉన్నదండి ఈ నామానికి. కలకంఠి అంటే ఏంటి? చాలా మధురమైనటువంటి కంఠస్వరం కలిగినటువంటి తల్లి. దీనికి సౌందర్య లహరిలోనే ఆదిశంకరాచార్యులు ఒక చక్కని శ్లోకం చెప్తారు. సరస్వతీదేవి పరమేశ్వరుని యొక్క మహిమలను గురించి ఆమె రాగాలాపన చేస్తూ తన విపంచి తన వీణని మ్రోగిస్తూ ఉంటే పరమేశ్వరి చాలా సంతోషించి, తల్లి జగన్మాత చాలా సంతోషించి శిరఃకంపం చేసి ఆమె కూడా మాట్లాడటం మొదలుపెట్టిందట. ఆమె కంఠస్వరాన్ని విని ఎంత మధురంగా ఉన్నది ఈ తల్లి కంఠస్వరం ముందు నా వీణానాదం ఎందుకు పనికొస్తుంది అని చెప్పి ఆ తల్లి మూసేసిందట వీణని తన చీర చెంగుతో. ఆ శ్లోకం ఏంటో ఒకసారి చూద్దాము సౌందర్య లహరిలో. విపంచ్యా గాయంతి వివిధమపదానం పశుపతేః త్వయారబ్ధే వక్తుం చలిత శిరస సాధువచనే తదీయైర్మాధుర్యైః అపలపిత తంత్రీ కలరవాం నిజాం వీణాం వాణి నిచుళయతి చోళేన నిభృతం. ఆ తల్లి చీర చెంగుతో మూసేసిందట తన వీణని. అంటే తల్లి యొక్క పరమేశ్వరి యొక్క వాక్కులు అంత మధురాతి మధురంగా ఉంటాయన్నమాట. క్షోభిణి సూక్ష్మరూపిణి తర్వాతి నామాలు. క్షోభింపచేసింది తల్లి. ఏమిటి క్షోభింపచేసింది ఎప్పుడు అంటే సృష్టి ఆదిలో మహాప్రళయం అయిపోయిన తర్వాత మళ్ళీ తిరిగి సృష్టి చెయ్యాలి అని చెప్పి సంకల్పించుకున్నప్పుడు బ్రహ్మదేవుడు అవ్యక్తి నుంచి మహదహంకారాలు పుట్టినప్పుడు అహంకార తత్వమే వైకారికంగా మారి, అంటే అనేక మార్పులు పొందుకుంటూ వచ్చి అక్కడ సంఘర్షణ జరిగింది. ఆ సంఘర్షణ ద్వారానే మనకి ఈ మూడు త్రిగుణాలు కూడా ఆవిర్భవించినాయి. ఆ మూడు త్రిగుణాలు కూడా సంఘర్షించి అనేక అనేక ప్రాణులు ఉత్పత్తి అంటూ జరిగింది. ఆ సృష్టి కారణభూతమైనటువంటి సంఘర్షణ అది. ఆ సంఘర్షణ ఆ క్షోభ అనేటువంటిది కలిగించినటువంటి తల్లి కాబట్టి, సృష్టికి కారణభూతమైనటువంటి తల్లి కాబట్టి ఇక్కడ అందుకనే ఆమెని క్షోభిణి, అసూక్ష్మ రూపిణి, అన్ని ప్రాణుల్లో కూడా సూక్ష్మంగా ప్రవేశించింది ఆమె చైతన్య రూపంగా. మన శరీరాల్లో ఏ విధంగా ఉంటుంది, ఆత్మరూపంలో చైతన్య రూపంలో ఉండబట్టే ఈ శరీరం అనేటువంటిది నడుస్తూ ఉంటుంది. ఇక భౌతిక శరీరంలో చూస్తే సప్తధాతువుల రూపంలో ఉండేటువంటి తల్లి కూడా ఆమె. రక్తము, మాంసము, మజ్జ, మేద, అస్థి, శుక్లము, ధాతువు అనేటువంటి ఈ రూపాల్లో ఉండేటువంటి సప్తధాతువుల రూపంలో ఉండేటువంటి తల్లి కూడా ఆమె సూక్ష్మంగా ఉంటుంది. కాబట్టి వీటన్నిటికీ కూడా కారణభూతమై శరీరాలు వృద్ధి పొందటానికి కూడా కారణభూతమైనటువంటి తల్లి. అందుకని ఈ విధంగా ఈ రెండు శ్లోకాల్లో ఉండేటువంటి అర్థాలు మనం తెలుసుకున్నాము. ఒకసారి మళ్ళీ ఈ రెండు శ్లోకాలు పఠనం చేసుకుందాం. తేజోవతి త్రినయనాలోలాక్షి కామరూపిణి malini hamsini మాతా మలయాచలవాసిని సుముఖీ నళిని శుభ్రూః శోభనా సురనాయిక కాలకంఠీ కాంతిమతి క్షోభిణి సూక్ష్మరూపిణి. తర్వాత మరొక రెండు శ్లోకాల్లో మళ్ళీ వాటి అర్థాలు తెలుసుకుందాము పరమేశ్వర అనుగ్రహంతో.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.